జగన్ గారికి పవన్ గారికి చాలా తేడా ఉంది సార్. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో పుట్టిన అబ్బాయి. రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు, మంత్రి చేశారు, ముఖ్యమంత్రి చేశారు, ఎంపీ చేశారు. వీరు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు, ముఖ్యమంత్రి చేశారండి. వారు ఏం చేశారు సార్? వారు ఏముందని పదవి నేను వెళ్ళాలి నేను
అంటే పార్టీ అధ్యక్షుడు.
దేని పార్టీ అధ్యక్షుడు? దానికి ఒక ఎమ్మెల్యే ఉన్నాడా, ఒక ఎంపీ ఉన్నాడు? దానికి పార్టీ ఏంది? పార్టీ పెడితే వెళ్ళిపోవాలి మేము, పార్టీ పెడితే వెళ్ళిపోవాలి సార్. ఒక స్టేటస్ ఉంది ఒక్కదా? ఏ స్టేటస్ ఉందా? రాజకీయ స్టేటస్ అయింది. చంద్రబాబు నాయుడు కోపెట్టారండి, బాలయ్య గారు పంపించారు గౌరవ లోక్సభ స్పీకర్ని. అలాగే.
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మన ముద్రగడ తాతయ్యకి కోపం వచ్చింది. ఆయనకి ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు అలుగుతాడో, ఎప్పుడు చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉంటారు చూడండి, చిన్నపిల్లలకి సడన్గా కోపం వచ్చేస్తుంది, ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఆ టైపు ఇతను మరి ఇంతకాలం రాజకీయాల్లో ఉండి కాపు ఉద్యమ నేత స్థాయి వరకు వెళ్ళాడంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. తనకు అవసరమైనప్పుడు ఉద్యమాలు చేస్తూ, అవసరం లేనప్పుడు ఆపేసిన, ఎవరైనా దాన్ని ప్రశ్నిస్తే కాపుల మీద కోపం వచ్చేసి కాపులు నా ఇంటికి రావద్దని చెప్పి బోర్డు పెట్టే ముద్రగడ పద్మనాభం గారు, నేను జగన్ రెడ్డి గారి కుటుంబానికి బానిసను కాబట్టి కాపులంతా నాకు బానిసలుగా ఉండాలి, బానిసలుగా ఉండకుండా నాకు వ్యతిరేకిస్తే నాకు కోపం వచ్చేస్తుందని ఎల్లకాలం భావిస్తూ ఉండే ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరం రాశారు, ఎనభై సీట్లన్నా తీసుకోవాలి, కాపులకు పార్టీ పెట్టి ఎనభై సీట్లు కూడా తీసుకోకుండా కాపుల్ని ఇలాగా వాళ్ళకి దారాదత్తం చేసేస్తారా అది ఇది అంటూ. ఈయన మాత్రం అసలు ఏమి డిమాండ్స్ లేకుండా, ఏ విధమైన కోరికలు లేకుండా చక్కగా వెళ్ళిపోయి పార్టీలో అక్కడికి పంచి ఊడగొట్టుకుంటూ వెళ్ళిపోయి పార్టీలో జాయిన్ అయిపోయాడు. స్టేటస్ గురించి తర్వాత మాట్లాడదాం. జాయిన్ అయిపోయి అంటే ఇప్పుడు పెద్ద కబుర్లు, పెద్ద ముత్తైదు కబుర్లు ఈయన చెప్తూ ఉంటాడు, అందరికీ ఉత్తరాలు రాస్తూ ఉంటాడు. మరి ఏం ఏం చూసి జాయిన్ అయిపోయారు? కాపులకి రిజర్వేషన్ చేస్తానన్నారా? మరి పోరాటం మీదు ఇప్పుడు మామూలు రాజకీయ నాయకుడు అనుకో ఎవరు అడగరు, నీకు నచ్చినప్పుడు వచ్చి ఉద్యమం చేసేస్తాను నేను, నాకు నచ్చలేదు కోపం వచ్చేసింది అంటే బానిసలు ఏంటి మీకు ఏమన్నా అందరూ బానిసలా అందరూ? నీకు నచ్చినప్పుడు, నీకు కోపం వచ్చేసినప్పుడు, నువ్వు అలిగినప్పుడు, చిన్నపిల్లలు అరకలు అలిగినప్పుడు, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అసలు ఎంతవరకు ఈ నాయకుడికి ఎదగడం చాలా గ్రేట్. ఎలా ఎదిగిపోయాడో తెలియట్లేదు నాకు, అసలు అర్థం కావట్లా.
కోపం వచ్చేసి ఊగిపోతూ వెళ్ళిపోవాలా వాళ్ళ ఇంటికి, నేను వెళ్ళిపోవాలా పార్టీ పెట్టేస్తే. మరి ఎందుకు జాయిన్ అవుతానని అప్పుడు అన్నావు? మరి పార్టీ కానప్పుడు అసలు ఎమ్మెల్యే కూడా లేడు, నీకు తెలుసు కదా. రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే అది పెద్ద కుటుంబం, ఎప్పుడు మనం అక్కడ పాలేరుతనం చేస్తాం కాబట్టి ఆ కుటుంబానికి ఎప్పుడు మనం రుణపడి ఉంటాం, పాలేరకం చేయడానికి రెడీగా ఉంటాం. ఆయన అంటే సీఎం అయిపోయాడు, అవినీతి చేసినా పర్లేదు, ఏం చేసినా పర్లా, నీకు నీకు కావాల్సింది ఏంటంటే సీఎం అయిపోయాడా, లేకపోతే ఎమ్మెల్యే అయిపోయాడా, ఎంపీ అయిపోయాడా, దోచేసుకున్నా పర్లేదు, హత్య రాజకీయాలు చేసినా పర్వాలేదు. నీకు కావాల్సింది ఏంటంటే ఓ సీఎం అయ్యాడా, ఓ ఎంపీ అయ్యాడా. ఇంత వయసు వచ్చింది కానీ బుద్ధి మాత్రం రాలా. ఇప్పుడు నీకు అసలు ఇలా ఎవరు అడగరు నిజంగానే. మీకు ఒక కాపు ఉద్యమ నేత, నేను ఉద్యమాలు చేసేస్తున్నాను, నీకు నచ్చినప్పుడు చేసేస్తే నీకు కూడా వచ్చేసి తర్వాత నువ్వు వద్దనుకుంటే మానేసి ఏంటి అసలు ఎలా కనిపిస్తున్నారు అందరూ? మళ్ళీ నువ్వు కోపమించేస్తావు, నీకే కోపం వచ్చేసి నువ్వే అన్నీ చేసేసి నువ్వు పిలిచినప్పుడు వచ్చేసి నీకు నచ్చకపోతే బోర్డులు పెట్టేసి, ఏ బానిసలు ఏంటి నువ్వు అక్కడ బానిస రకం చేస్తున్నావని నీకు అందరూ బానిసల్లో ఉండాలా? ఆయన ఫ్యామిలీ కాదు, కుటుంబమే కాదు, ఏముంది స్టేటస్ ఏంటి? ఇప్పుడు నువ్వు చెప్పాలి స్టేటస్, నువ్వు చెప్తేనే స్టేటస్ వస్తుంది పవన్ కళ్యాణ్కి, లేకపోతే రాదు. ఇప్పుడు మళ్ళీ కోపం మీద కోపం వచ్చేసింది, కాపులు నాకు ఎప్పుడో ఓటేయండి, మరి ఎందుకు చేసావు ఉద్యమాలని చెప్పి కుర్రోళ్ళు ఎందుకు రెచ్చగొట్టావు? నీలాంటి నాయకుడిని అసలు ఎంత దూరంగా పెట్టాలి, దగ్గర కూడా రానివ్వకూడదు, అసలు నమ్మకూడదు. ఓసారి నువ్వు అప్పుడు బోర్డులు పెట్టినప్పుడే మానేయాల్సింది, మళ్ళీ నమ్మారు నేను. నీ అవసరాలకు నువ్వు ధర ఉద్యమాలు అంటావు, నీ అవసరాలకు నువ్వు ఏమైనా అంటావు, అవసరాలు తీరిపోయిన తర్వాత జాయిన్ అయిపోయిన పదవి ఏమైనా ఇస్తే తీసుకుంటానండి, ఇప్పుడు నేనేం అడగలేదండి. మరి ఏంటి నీ ఉద్యమం? ఎందుకని వెళ్ళి జాయిన్ అయిపోయావు? ఉద్యమాన్ని ఏం చేసేసావు? అడగకూడదా నిన్ను? అడిగితే కోపం వచ్చేస్తాయి నీకు. అంటే వీళ్ళందరూ బానిసలా నీకేమన్నా? పవన్ కళ్యాణ్కి స్టేటస్ లేదంట, ఈయన స్టేటస్కి పవన్ కళ్యాణ్కి స్టేటస్ లేదు. పవన్ కళ్యాణ్ స్టేటస్ ఎంత జనాలు చూస్తారు, నువ్వు చెప్పక్కర్లా. నీలాంటి స్టెబిలిటీ లేని లీడర్ చేత చెప్పించుకునే స్థితిలో పవన్ కళ్యాణ్ అయితే లేడు. పవన్ కళ్యాణ్ ఏంటో జనాలకు తెలుసు, ఆయన వ్యక్తిత్వం ఏంటో జనాలకు తెలుసు. కొంతమందికి తెలియకపోవచ్చు, తెలిసినా వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, అది వేరే విషయం. అవినీతి చేసి రాజకీయాల్లో లేడు అతను, దుర్మార్గపు ఏమంటారు అది, దోపిడీలు అయ్యి చేయడు, మా హత్య రాజకీయాలు అది చేసే వ్యక్తిత్వం కాదు. అలాంటి వాళ్ళు నీకు నచ్చరు కదా. నీకు ఏం చేసినా పర్వాలా, మీ కులంలోనూ నీ జాతిలో నీకు అందరూ బానిసలుగా ఉండాలి, నువ్వు వెళ్ళి అక్కడ బానిసగా ఉంటావు అంతే.
నీది అక్కడ బానిస బతుకు కాబట్టి నీ జీవితం అంతా నీకు బానిసల్లా ఉండాలనుకుంటావు. ఏమంత వ్యక్తిత్వం ఉందని నీకు బానిసలుగా ఉంటారు? అసలు నీకు స్టెబిలిటీ లేదు, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేవు, నీకు కోపాలు వచ్చేస్తాయి సడన్గా చిన్నపిల్లోళ్ళలాగా. నువ్వు అక్కడికి వెళ్ళిపోతే ఏమన్నా అవుద్ది అంటే ఇక్కడ కాదు, ఏమన్నా అవుతుంది అనుకుంటున్నావు, నీకు నువ్వు ఎక్కువ ఊహించేసుకుంటున్నావేమో. నాకు ఇంత కోపం రాదు, ఇష్టం వచ్చినట్టు ఊగిపోతూ ఓడిపోతారు. ఓడిపోయి సరే ఓడిపోతూ ఓడిపోతారు, దానికేముంది, నీకు ఆనందమేమో అది ఓడిపోవడం, పగబట్టేసినట్టున్నావు. గెలిపోవటంలో సహజం. నువ్వు ఓడిపోయావు, మూడో స్థానంలో వచ్చావు, నువ్వు పెద్ద ఇదంటావు కదా మరి. అప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డి గారు బానేసావు కదా, అప్పుడు కూడా అక్కడి నుంచే పోటీ చేసావు కదా, మూడో స్థానంలో గెలిపోయావు. వర్మ గారు రెండో స్థానంలో వచ్చాడు. మరి ఏంటా ఇదంతా ఏమైపోయింది? ఇది నీకు ఉంది కదా క్రెడిబిలిటీ, నీ కుటుంబం పెద్ద కుటుంబం, ఇంత గౌరవం ఇచ్చేస్తారంటావు కదా, మరి ఏమైంది? ఓటమి గెలుపు ఈక్వల్గా తీసుకునేవాడే నాయకుడు కదా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు నీకు. ఆ పార్టీ కరెక్ట్గా సరిపోతుంది ఇలాంటి వాళ్ళకి. ఎందుకంటే బానిస బతుకు బతికే తత్వం నీది కదా, అక్కడ బానిస బతుకు బతుకుతావు, ఇక్కడికి వచ్చి నీకు అందరూ బానిసలా ఉండాలంటావు. ఓకే అండి.